Welcome to G G L News.
GajuladinneProject ఆయకట్టు రైతులకు సాగునీరు విడుదల చేసిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్ట్ కింద ఆయకట్టు రైతులకు సాగునీరును ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి కుడి ఎడమ కాలువకు విడుదల చేశారు. మంగళవారం గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్ట్ కుడి ఎడమ కాలువ ద్వారా గాజులదిన్నె, హెచ్ కైరవాడి, వెముగోడు గ్రామాల పరిధిలో ఉన్న సుమారు మూడు వేల ఏడు వందల ఎకరాలకు రబీ సీజన్కు సాగునీరు అందుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో సకాలంలో రైతులకు నీరు అందలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏ ఒక్క రైతు నష్టపోకుండా నీరు అందించిన ఘనత కూటమి ప్రభుత్వంకే దక్కిందన్నారు. రాబో రోజుల్లో రైతులకు మేలు జరిగేలా హంద్రీ నుంచి సాగునీరు అందేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
గాజులదిన్నె ప్రాజెక్టు నుంచి విడుదల చేసేటువంటి నీళ్లు చేసేటువంటి భాగ్యం ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నటువంటి గోనెగండ్ల మండలం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆయకట్టు గ్రామాలు ఏదైతే ఉందో గాజులదిన్నె, హెచ్కైరవాడి, వెంగోడు, ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా దాదాపుగా మూడు వేల ఏడు వందల చిల్లర ఎకరాలు ఉన్నటువంటి ఈ ఆయకట్టులో ఈరోజు దగ్గర దగ్గర వెయ్యిన్ని ఆరు వందల ముప్పై మూడు ఎకరాలకు నీళ్లు ఈ వెంగోడు, అదేవిధంగా కైరవాడి, గాజుల దిన్నెకు నీళ్లు వదలడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకంగా ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో లాగా ఎప్పుడు నీళ్లు వదులుతారు, రైతాంగానికి ఏ రకంగా ఎన్ని ఎకరాలకు నీళ్లు వదులుతారని కూడా చెప్పకుండా ఐదు సంవత్సరాలు పాలన సాగింది. ఇప్పుడు సీజన్కు వచ్చేటువంటి నీళ్లు అదేవిధంగా కేవలము రాజకీయాల కోసమే ఆ రోజు దుష్ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారు ఉంటే వానలు పడవని చెప్పినటువంటి మహానుభావులు ఉన్న రోజులు రైతులు కానీ ప్రజలు కానీ అన్ని గుర్తించి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకొని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు చూస్తున్నారు గాజులదిన్నె నుంచి నీళ్లు నిండు కుండలాగంటే రెండు పాయింట్ రెండు టీఎంసీ దగ్గర దగ్గర ఉందని చెప్తున్నారు. దీంట్లో భాగంగా నేను గతంలో కూడా చెప్పాను ఎన్నోసార్లు, అతి త్వరలో మళ్ళీ హంద్రీ నుంచి వచ్చేటువంటి ఆ నీళ్ళను కూడా రిలీజ్ చేయడానికి పోతున్నాం. అక్కడ ఉన్నటువంటి నీళ్లు వన్ టెన్త్ స్లూయిస్ దగ్గర కూడా ఏ రకంగా మనకు నీళ్లు వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తుంది, ఏ టైంలో జరిగింది, ఆ పని కూడా ప్రజలకు చెప్పి ఆ నీళ్లు కూడా వస్తే బ్రహ్మాండంగా రాగునీరుకు సాగునీరు ఇబ్బంది కాకుండా ఆ కార్యాచరణ ఇప్పుడే మొదలు పెడతాం. ఎందుకంటే కేవలం మాటలు చెప్పడం కాదు, ఈరోజు రాజకీయాలు అన్నప్పుడు రైతుల మీద, నీళ్ల మీద అదేవిధంగా తప్పుడు ప్రచారం చేసే రోజుల నుంచి ఈరోజు ప్రత్యేకంగా గాజులదిన్నె గ్రామం కానీ, హెచ్కైరవాడి కానీ, వెంగోడు రైతులందరం మేమందరం కూడా ఈరోజు ఈ నీళ్ళని లెఫ్ట్ కెనాల్ ద్వారా విడుదల చేసి రబీ సీజన్కి పుష్కలంగా ఏ మాత్రం ఏ ఎకరా కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం. కెపాసిటీ చెప్పాను మీకు, దాదాపు రెండు పాయింట్ రెండు టీఎంసీ పైన ఉన్నటువంటి నీళ్లు ఇటు రైట్ కెనాల్కు లెఫ్ట్ కెనాల్కి రెండింటికి విడుదల చేస్తున్నాం. ఇప్పుడు లెఫ్ట్ కెనాల్కి విడుదల చేయడం జరిగింది. అది కూడా మీరు ఇప్పుడు నేను అదే పనిగా ప్రత్యేకంగా ఏదైతే చివరి ఆయకట్టు ఈ దాంట్లో వెంగోడు మన నియోజకవర్గంలో ఆ గ్రామానికి ఈరోజు ప్రోగ్రాం కూడా పోతున్నా. అక్కడ కూడా నీళ్లు ఎట్లా వస్తాయి, ఏం సంగతి, ఆ వివరాలన్నీ తీసుకొని ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలుకుతున్నాను తెలియజేస్తూ, అతి త్వరలోనే నేను మొన్న కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన ఎమ్మిగనూరు ప్రజల తరఫున, అదే రకంగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రులకి వారికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈ పశ్చిమ ప్రాంతంలో మాకు వలసలు ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం. ఈరోజు ఉన్నటువంటి ఏకైక జలాశయం మాకు గాజులదిన్నె. దీనికి తోడుగా గతంలో నేను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున్న రోజున ప్రత్యేకంగా పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్డిఎస్ రైట్ కెనాల్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో శాంక్షన్ చేసుకుని వచ్చి ఆ యొక్క కార్యక్రమాలు మొదలుపెట్టి దుర్మార్గంగా రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆ ప్రాజెక్ట్ని నాశనం చేశారు. అతి త్వరలోనే మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ పునర్జీవనం అయ్యే విధంగా, ఆ ప్రాజెక్టు మళ్ళీ వచ్చే విధంగా ఇటు గాజుల దిన్నెతో పాటు ఆర్డిఎస్ రైట్ కెనాల్ కూడా మన ప్రాంతానికి వస్తే బ్రహ్మాండంగా రైతాంగానికి దాదాపు నలభై వేల ఎకరాలు అఫీషియల్గా, అనఫీషియల్గా ఎంత అంటే దాదాపు లక్ష ఎకరాల వరకు పోయేటువంటి నీళ్లు ఈ ప్రాజెక్టు కూడా నాంది పలకాలని, అదేవిధంగా గుండ్రేవుల ప్రాజెక్టు కూడా, ఈ గుండ్రేవుల ప్రాజెక్టు ఈ రెండు విషయాలను కూడా శాసనసభలో కూడా నేను చర్చించడం, దానికి సానుకూలంగా ముఖ్యమంత్రి వారు ఏదైతే విజన్ డాక్యుమెంట్ ఉందో ఆ విజన్ డాక్యుమెంట్లో ప్రత్యేకంగా చెప్పడం నాకు చాలా సంతోషం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు గాజులదిన్నె ప్రాజెక్టు మీద నుంచి మా ముఖ్యమంత్రి వర్యులకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నాకు రాష్ట్రంలో ఏ నీళ్లు ఎక్కడ నుంచి ఇవ్వాలనేది స్పష్టంగా ఉంది. ఒక కర్నూలులో ఎమ్మిగనూరుకు, అదే రకంగా కోడుమూరుకు, అదే రకంగా ఆలూరుకు, వేదావతి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాలకు నీళ్లు ఎక్కడి నుంచి ఇవ్వాలనే దాని మీద తీవ్రమైన చర్చ చేస్తున్నాం. గత